తొందరగా పెట్టానండి లైవ్. ఉన్నాయండి ఈరోజు, చాలా బాగున్నాయి క్లాత్, ఇంకా కలర్ కూడా ఒకటే కలరు, శారీస్ అయితే ఒకటే కలర్ తెప్పించిన. చాలా బాగుందండి శారీ అయితే. చూపిస్తా లైవ్కి ఎవరైనా రండి తొందరగా ప్లీజ్. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నట్టున్నారండి. లైక్ చేయండి ప్లీజ్, సపోర్ట్ చేయండి నా ఛానల్ని. ఇంకా మీకు కావాల్సినవి ఏమన్నా ఇంకా ఇలాంటి మోడల్స్ తీసుకురండి అని చెప్తే నేను అట్లాంటి మోడల్స్ తేవడానికి కూడా ట్రై చేస్తానండి. మీరు సపోర్ట్ చేస్తూ ఉంటే ఇంకొంచెం నాకు ఇంట్రెస్ట్ అనేది వస్తుంది వీడియోస్ చేయడానికి కూడా. ప్లీజ్ లైక్ చేయండి. కొత్త ఎవరైనా వస్తే మెసేజ్ చేయండి, హాయ్ అని మెసేజ్ పెట్టండి. శారీస్ నేను చూపించడం స్టార్ట్ చేస్తాను. శారీస్ అయితే చూపిస్తానండి చూడండి. పట్టు శారీ ఇది, మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్లో శారీ ఉందండి. షైనింగ్ కూడా చూస్తున్నారు కదా మీరు ఎలా ఉందో శారీ క్వాలిటీ అయితే. బార్డర్ వచ్చేసి ఇది బ్లూ కలర్ బార్డర్ అండి, బ్లూ కలర్ బార్డర్. శారీ అయితే చాలా సాఫ్ట్గా ఉందండి. అసలు చెప్పాలంటే చాలా అంటే చాలా సాఫ్ట్గా ఉంది క్లాత్. క్లాత్ కూడా చాలా సాఫ్ట్గా ఉందండి. కలర్ కాంబినేషన్ కూడా చూస్తున్నారు కదా మీరు ఎంత బాగుందో అసలు. దీని కాస్ట్ అయితే ఓన్లీ 2000 ఫ్రీ షిప్పింగ్ అండి, ఆల్ ఓవర్ ఇండియా. శారీస్ అన్నీ కూడా ఈ ఒక్కటే కాంబినేషన్లో తెప్పించానండి. అన్నీ కూడా గ్రీన్ అండ్ బ్లూ బార్డర్ తోటే ఉన్నాయి శారీస్ అన్నీ కూడా. నచ్చిన వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ మెసేజ్ చేయండి. చిరుకూరి లిఖిత హాయ్ అండి, హాయ్ అండి, గుడ్ మార్నింగ్.
శారీ అయితే చూడండి ఇట్లా ఉందండి. పట్టు శారీ ఇది, చాలా బాగుంది. క్వాలిటీ అయితే స్మూత్ ఉంది, క్లాత్ అయితే చాలా స్మూత్గా ఉంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ మెసేజ్ చేయండి. చూపిస్తాను శారీస్ కూడా. లైవ్కి వచ్చిన వాళ్ళు లైక్ చేయండి ప్లీజ్. శారీ లైవ్లో ఉన్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి. ప్లీజ్ లైక్ చేయండి. కొంచెం నెట్వర్క్ ప్రాబ్లం ఉందండి. Good morning. Sari అయితే ఇదండి ఈరోజు. గివ్ అవే శారీ కూడా ఉందండి. 30 లైక్స్ వస్తే గివ్ అవే కూడా తీస్తాను. ప్లీజ్ లైక్ చేయండి లైవ్లో ఉన్న వాళ్ళు. కొత్తగా ఒకవేళ కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. పట్టు శారీ అయితే ఇదండి. అన్ని కలర్స్ కూడా ఇదే కలర్లో, అన్ని శారీస్ కూడా ఇదే కలర్లో ఉన్నాయి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ పైన ఉన్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. ఈ శారీ అయితే పెట్టేస్తున్నా. డైలీ వేర్ శారీస్లో చూపిస్తానండి. ఇంకా డైలీ వేర్ శారీస్లో కూడా బాగున్నాయి, క్లాత్ చాలా స్మూత్ ఉన్నాయి. డైలీ వేర్ శారీస్లో అయితే ఈ మోడల్ ఉందండి. ఇట్లా లైన్స్ వచ్చినాయి, షైనింగ్ లైన్స్ తోటి సాటిన్ బార్డర్ వచ్చింది. దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయి, చూపిస్తా. దీని price only 450, free shipping all over India అండి. ఇంత ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ చేశారా? Where are you from? Telangana అండి, మాది సంగారెడ్డి దగ్గర. సంధ్య శెట్టి హాయ్ అండి. Super super collection. Thank you madam, thank you. Like చేయండి ప్లీజ్ లైవ్ని. ఇవైతే 450 ఫ్రీ షిప్పింగ్ అండి, ఆల్ ఓవర్ ఇండియా. దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయి, చూపిస్తా. ఇదొక కలరు.
ఇంకో కలర్ వచ్చేసి ఇదండి, రామా గ్రీన్ శారీ, ఇంకా థిక్ బ్లూ కలర్లో బార్డర్ వచ్చింది. సాటిన్ లైన్స్ ఇవన్నీ శారీలో అయితే సాటిన్ లైన్స్ వచ్చినాయి, షైనింగ్ కూడా ఉంటాయి ఈ లైన్స్, సాటిన్ లైన్స్. ఇంకా బార్డర్ చూస్తున్నారు కదా మీరు. శారీ అయితే ఇలా ఉందండి. క్లాత్ కూడా చాలా స్మూత్గా ఉంది చూడండి. లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి ప్లీజ్. గివ్ అవే తీస్తాను 30 లైక్స్ వస్తే. గివ్ అవే శారీ కూడా చూపిస్తానండి. ఇది ఒక కలర్ అండి దీంట్లో. మీరు సపోర్ట్ చేయడం వల్ల నేను ఇంకా వీడియోస్ పెట్టడానికి నాకు కూడా ఇంట్రెస్ట్ వస్తుందండి. లైక్ చేయండి ప్లీజ్, సబ్స్క్రైబ్ చేయండి కొత్త వాళ్ళైతే నా ఛానల్ని. దీంట్లో ఇంకో కలర్ ఇదండి, బ్లూ వాయిలెట్ కలర్ శారీ, ఇంకా పింక్ బార్డర్ వచ్చింది. Good morning. ఇంకో శారీ అయితే ఇదండి, చూస్తున్నారు కదా. చూపించిన తర్వాత చూపిస్తాను. 30 లైక్స్ వస్తే గివ్ అవే తీస్తానండి. అది ఎవరికి వస్తుందో చూడండి. అజయ్ కుమార్, వీడియో క్లారిటీ లేదు మేడం. ఒక్క నిమిషం. ఇప్పుడు ఓకేనా అండి? చెప్పండి. లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి ప్లీజ్. ప్రమోద్ రామ్ రామ్ కి బహనా గివ్ అవే అంటే శారీ అండి, గిఫ్ట్ పంపిస్తాను. 30 లైక్స్ వస్తే గివ్ అవే అంటే అదే ఫ్రీగా పంపిస్తానండి శారీ. ఆ గిఫ్ట్ ఎవరికి దక్కుతుందో మీరే చూడండి. 30 లైక్స్ వస్తే గివ్ అవే తీస్తాను శారీ అండి.
ఓకే, పర్లేదు. Thank you అన్న. శారీస్ అయితే 450లో ఈ శారీస్ ఉన్నాయి 450లో. ఇది ఇంకా ఇది, ఈ త్రీ శారీస్. ఇవి వచ్చేసి 450, free shipping all over India. మీకు ఏదైనా కలర్ నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ మెసేజ్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఈ త్రీ శారీస్ అయితే చూసినారు కదండి, ఇవైతే 450 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇంకో మోడల్ చూపిస్తా డైలీ వేర్లోనే. నెక్స్ట్ ఈ మోడల్ అండి. ఇది కూడా సాటిన్ బార్డర్ వచ్చింది. ఇది క్లాత్ వచ్చేసి జార్జెట్ అండి. శారీ క్లాత్ వచ్చేసి జార్జెట్. మంచి బ్లూ కలర్ శారీకి రెడ్ కలర్ బార్డర్ ఇచ్చారు. దాంట్లో ఎల్లో ఫ్లవర్స్ ఇచ్చారు. హాయ్ అండి. Nice collection, thank you bro. Live చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. New subscriber, thank you అన్న. ఇదైతే ఒకసారి ఇది ఒక కలర్ అండి. I am Praveen. Okay అన్న, గుడ్ మార్నింగ్. హాయ్ అండి. ఇది వచ్చేసి వైలెట్ శారీ అండి. ఆరెంజ్ బార్డర్ వచ్చింది. ఆరెంజ్ బార్డర్లో పింక్ కలర్ ఫ్లవర్స్ వచ్చాయి. నేను లక్ష్మి, new subscriber. Thank you sister, good morning. ఇవైతే డైలీ వేర్ శారీస్ అండి. డైలీ వేర్కైనా యూస్ చేసుకోవచ్చు. మామూలుగా బయటకి, మార్కెట్కి అట్లాంటి వాటికి కూడా కట్టుకోవడానికి బాగుంటాయి. శారీస్ అయితే చాలా సాఫ్ట్గా ఉన్నాయి. జార్జెట్ క్లాత్ ఇది. బార్డర్ అయితే సాటిన్ బార్డర్ వచ్చిందండి. Satin border. Only 450, free shipping all over India అండి. So nice, thank you sister, thank you. ఇలానే సపోర్ట్ చేయండి నా ఛానల్ని. అమ్ములు seventh like. Good morning all. Good morning sister. దీంట్లో అయితే కలర్స్ చూపిస్తానండి. ఇది వచ్చేసి వాయిలెట్ వచ్చి ఆరెంజ్ కలర్ బార్డర్ వచ్చింది. పింక్ ఫ్లవర్స్ వచ్చాయి. Praveen bro, beautiful collection. Thank you bro, thank you. Hi Ammulu నువ్వు.
నెక్స్ట్ కలర్ ఇదండి, Parrot green sari and Rama green border వచ్చింది. దాంట్లో పింక్ ఫ్లవర్స్ వచ్చాయి. ఇప్పుడే వచ్చా లక్ష్మక్క. ఇదొక కలర్ అండి దీంట్లోనే. ఇదైతే క్లాత్ అయితే ఎట్లుంటుందో అని టెన్షన్ పడడానికి ఏం లేదండి. ఇదైతే జార్జెట్ శారీ. జార్జెట్ ఎలా ఉంటుందో మీకు ఆల్రెడీ ఐడియా ఉంటుంది కదా. చాలా సాఫ్ట్గా ఉంది చూడండి, పట్టుకున్నాను కదా నేను. క్లాత్ అయితే చాలా అంటే చాలా సాఫ్ట్గా ఉంది. మీరు ఒకసారి ఆర్డర్ చేసుకుంటే మీకే తెలుస్తుందండి క్వాలిటీ కానీ. మనం క్వాలిటీ మెయింటైన్ చేస్తాము, అట్లాంటి మోసాలు ఏవైతే ఉండేయండి. నేను new, thank you sister. దీంట్లో ఇంకో కలర్ ఉందండి, చూపిస్తా. Beautiful collection. Thank you sister, thank you. ఇంకో కలెక్షన్ చూపిస్తానండి చూడండి. ఇదైతే బ్రాసో శారీస్. దీంట్లో 3 కలర్స్ చూసారు కదా, దీంట్లో 3 కలర్స్ ఉన్నాయి. బ్రాసో శారీస్ చూపిస్తానండి. బ్రాసో శారీస్ అండి ఇవి. బ్లర్ అవుతుంది అక్క వీడియో, ఒక్క నిమిషం. ఇప్పుడు ఓకేనా? ఒకసారి మెసేజ్ చేయండి. ఇవైతే బ్రాసో శారీస్ అండి, చూడండి కలరు. ఇది ఒక కలర్ అండి. ఇంకోటి వచ్చేసి దీంట్లోనే నేవీ బ్లూ కలర్. ఒక్క నిమిషం అండి.
ఇప్పుడు ఓకేనా చూడండి. ఇదైతే నెక్స్ట్ శారీ అండి, navy blue sari, brasso saris అండి ఇవి. Bottle green colour. దీంట్లో కూడా 3 కలర్స్ ఉన్నాయి. వర్షాలు పడుతున్నాయి కదా, సిగ్నల్ ప్రాబ్లం. అవునండి, వర్షం వల్లనే సిగ్నల్స్ బ్రేక్ అవుతున్నాయి, సిగ్నల్ ప్రాబ్లం వల్లనే అలా అవుతుంది. సో దీంట్లో అయితే 3 కలర్స్ ఉన్నాయండి బ్రాసో శారీస్లో. ఇవి కూడా 450 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇవైతే ఆఫర్లో పెట్టాను, అందుకోసమని 450 ఫ్రీ షిప్పింగ్కి ఇస్తున్నానండి. Free shipping all over India. Lavanya collections, hi అక్క, గుడ్ మార్నింగ్. అందరు టిఫిన్ చేసిండ్రా? లైవ్లో ఉన్న వాళ్ళు మెసేజ్ చేయండి. ఈ శారీస్ అయితే బ్రాసో శారీస్ అండి. దీంట్లో బయటికి వెళ్ళండి మీరు కన్నయ్యని తీసుకొని. గుడ్ మార్నింగ్ అక్క. ప్రియా హాయ్, సంధ్య హాయ్, ప్రియా గారు హాయ్, లక్ష్మి గారు.